హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి మరమరాలతో uggani తయారు చేద్దామండి. ముందుగానే ఈ ఒక నాలుగు కప్పులు మరమరాలని వాటర్ మునిగే వరకు వాటర్లో నానబెడదాం, ఒక పది నిమిషాలన్నా. అవి వాటర్లో నానబెట్టానండి మరమరాలు. అందులోకి ఎండు కొబ్బరి మిక్స్ చేసి పెడదాం. పుట్నాల పప్పు, రెండు రెండు ఎండుమిరగాయలు ఇవి కూడా మిక్స్ చేసి పెడదాం. కొత్తిమీర, ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, ఒక టమాటా, రెండు కరివేపాకు రెబ్బలు, రెండు ఎండుమిరగాయలు అండి. పప్పులు మిక్సీ చేసి పట్టుకుందాం. ముందుగానే స్టవ్ ముట్టించి ఒక బాణలీ పెట్టి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందామండి. అందులో ఒక స్పూన్ జీలకర్ర వేద్దాం. ఒక స్పూన్ ఆవాలు, అందులోనే రెండు ఎండు ఎండుమిరగాయలు కూడా వేసేద్దామండి. కట్ చేసుకొని వేద్దాం. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు చిన్న కట్ చేసి పెట్టుకున్నాను, రెండు పచ్చిమిరకాయలు, కరివేపాకు అన్నీ వేసి, పెద్ద ఉల్లిపాయలు మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ఏగితే సరిపోతుంది. కొద్దిగా పచ్చివాసన పోతే సరిపోయిద్ది. ఇందులో ఒక టమాటా ముక్కలు కూడా వేసేద్దామండి.
ఒక్క నిమిషం ఉడకనిద్దాం. ఇలా టమాటా ఉడికితే సరిపోయిద్దండి. ఇందులో కొంచెం పసుపు వేద్దాం. కొద్ది కారం, కొంచెం సాల్ట్. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇందులో మనం ముందుగానే నానబెట్టుకున్న మరమరాలని గట్టిగా పిండి అందులో వేసుకుందామండి. వాటర్ అన్నీ పోయే వరకు గట్టిగా పిండి అందులో వేసేద్దాం. ఈ మరమరాలన్నీ ఇందులో వేసి మంచి కలుపుదామండి. ఇందులో ఈ పప్పుల పొడి వేసేద్దాం. ఎండు కొబ్బరి పొడి అండి మూడు స్పూన్లు, పప్పుల పొడి ఒక మూడు స్పూన్లు. దీన్ని బాగా కలుపుదాం.
ఇంతే అండి, uggani అయితే అయిపోయింది. స్టవ్ కట్టేద్దాం. కొద్దిగా కొత్తిమీర వేసేద్దాం. మరమరాలతో uggani అయితే అయిపోయిందండి. తిని చెప్దాం ఎలా ఉందో.
Hi friends, welcome to our channel. ఇవాళ అమ్మ సాయంత్రం స్నాక్స్ కోసం uggani చేసింది ఫ్రెండ్స్. ఎలా ఉందో తిని చెప్తాను ఫ్రెండ్స్. అసలు ఫ్యాంటాస్టిక్ ఫ్రెండ్స్, మామూలు లేదు. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి friends. Subscribe to our channel and like, share. అంతే ఫ్రెండ్స్, బాయ్.